దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, శ్రేష్టమైన సమయంలో దేవుని వాక్యముల నుండి మనం శ్రేష్టమైన సందేశాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. రండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథముల నుండి మనము కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ప్రభునందు ప్రియమైన వారలారా, చదవబడిన వాక్య భాగాన్ని బట్టి పరిశీలన చేసినట్లయితే దేవుని వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నది. మీరు ప్రభువుని అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారి ఉండాలట. చాలామంది యేసు ప్రభువుని గురించిన వింటారు, యేసు ప్రభువుని గురించి అనేకమైన సంగతులు విని సంతోషిస్తూ ఉంటారు. పాటల విషయంలో కానీ, ఆయన చెప్పినటువంటి అమూల్యమైనటువంటి సత్యాల విషయంలో కానీ వారు హృదయం ఆనందంలో మునిగి తేలుతూ ఉంటారు, హృదయానంద భరితులుగా ఉంటారు. అయితే యేసు క్రీస్తుని సొంత రక్షకునిగా, అనగా నా పాపములకు ఆయనే పరిహారము చెల్లించిన వాడని, ఆయనే నాకు ముక్తి ప్రదాత, మోక్ష ప్రదాత అని నమ్మి విశ్వసించి ఆయనను రక్షకుడిగా అంగీకరించి ఆయన వెంబడించేవారు మరికొందరు. ఇలాగున ప్రభువును అంగీకరించిన వారికి ఉండవలసిన విధానం ఏమిటి అంటే, వారు క్రీస్తు బోధనయందు నేర్చుకొనబడిన వారై, అనగా క్రీస్తు యేసును అంగీకరించి ఆయన బోధలకు విధేయులై ఆయన యందు నేర్చుకున్న ప్రకారం వేరుపారిన అనుభవంలోనికి రావాలి. మీరు చూడండి, ఏదైనా ఒక చెట్టును మీరు గమనించినట్లయితే ఆ చెట్టు చాలా ఏపుగా పచ్చగా పెరిగింది అని అంటే దాని క్రింద వేరులు చాలా బలంగా, దృఢంగా, విశాలంగా వ్యాపించి ఉండటాన్ని మీరు గమనిస్తారు. ఈ వేర్లు వ్యాపించటం ద్వారా ఏమవుతుందంటే తన యొక్క స్థానమును, తన బలాన్ని సుస్థిరం చేసుకుంటుంది. మీరు ఉదాహరణకి కొబ్బరి చెట్టును మీరు గమనిస్తే దాని యొక్క వేర్లు చాలా విశాలంగా వ్యాపించి బలముగా స్థిరముగా ఉంటుంది. అది నిటారుగా పెరుగుతూ పచ్చగా ఉంటూ అనేక కాయలను మరి ఆ చెట్టు ఇస్తుంది. కాబట్టి క్రైస్తవ జీవితంలో కూడా ప్రభువునందు నేర్చుకున్న ప్రకారము, ప్రభువునందు విన్నటువంటి విశ్వాసపు సూత్రాల ప్రకారం మనం వేరు పారిన వారై ఉండాలి అంటున్నాడు. ఏ ఏ విషయాలు మనం కలిగి ఉంటే వేరు పారిన వారై ఉంటాము? ఒకసారి ఈ క్రింది మాటను చదివితే, మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమునందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు. మొట్టమొదటిగా క్రీస్తునందు నేర్చుకున్న ప్రకారం వేరుపారిన అనుభవంలోనికి రావాలంటే కృతజ్ఞతాస్తుతి మనకి మొట్టమొదటిగా ఉండాలి.
దేవుని స్తుతించే అనుభవం, దేవునికి కృతజ్ఞత కలిగి దేవుడు ఇచ్చిన దానిలో దేవునికి నమ్మకంగా జీవించుటలో మనం అధిక ప్రాధాన్యత కలిగి ఉండాలి. రెండవది, ఈ కృతజ్ఞతలో మనం విస్తరించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించాలి. ఏదో అరకొరగా ముఖస్థుతిగా ఒకటి రెండు మాటలతో కాకుండా మనస్ఫూర్తిగా ప్రభువు మనకిచ్చిన క్షేమాన్ని బట్టి, ఆయురారోగ్యాన్ని బట్టి, మరి ఆ మనకు జీవనానికి ఇచ్చినటువంటి ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, మరి ఏదైనా చేతి వృత్తి కావచ్చు, ఏది నీకు దేవుడు అనుగ్రహించారు దాని విషయమై సంపూర్ణంగా కృతజ్ఞతాస్తుతి చెల్లించుట యందు విస్తరించాలి. ఆయన యందుండి నడుచుకోండి. కృతజ్ఞత లేకుండా నువ్వు ఒక స్థిరత్వాన్ని కలిగి ఉండలేవు. ఈ స్థిరత్వం లేకుండా నీవు వేరుపారిన అనుభవంలోనికి రాలేవు. నీవు వేరుపారిన అనుభవాన్ని నువ్వు సంపాదించకపోతే నువ్వు విశ్వాసములో వృద్ధిలోనికి రాలేవు. పరిశుద్ధ గ్రంథంలో ఈ వేరుపారిన అనుభవాన్ని గురించి ప్రభువారు చెప్పినటువంటి ఒక శ్రేష్టమైన ఉపమానం విత్తువాని ఉపమానములో నుండి ఒక వచనాన్ని నేను జ్ఞాపకం చేయదలుస్తూ ఉన్నాను. చూడండి, మత్తయి సువార్త పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యాన్ని పరిశీలన మనం చేస్తే దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నటువంటి మాట, వేరుపారిన అనుభవంలో మనం ఉండాలి. వేరుపారిన అనుభవంలోనికి రావాలంటే చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 13వ అధ్యాయం మత్తయి సువార్త 21వ వచనాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఇక్కడ విత్తువాని ఉపమానములో చూద్దాం ఒకసారి. 20 వచనం నుంచి, రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దాన్ని అంగీకరించువాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగుగానే అభ్యంతరపడును. ప్రభునందు ప్రియులారా, మనము నిజముగా దేవుని వాక్య బోధనయందు విశ్వాసమందు వేరుపారిన అనుభవంలోనికి రావాలంటే మనకు కరుకైన కఠినమైనటువంటి రాతి నేల వంటి హృదయం మనకుండరాదు. మెత్తని మృదువైన హృదయం కావాలి. రాతి నేలలో అంటే మన స్వభావమును, మన సొంత ఉద్దేశాల విషయములో మనం కఠినత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటే దేవుని వాక్యము ఆ కరుకైన హృదయములోనికి దిగడానికి అవకాశమే లేదు. అటువంటి పరిస్థితులలో వారెంత స్పష్టమైన సందేశాన్ని విన్నా వారి హృదయములోనికి అది ఆ విత్తనము మరి చొచ్చుకొని వెళ్ళి అక్కడ ఆ విత్తనము రెండుగా చీలి మొలకెత్తే అవకాశం లేదు గనక వారు వింటారు కానీ వాక్యాన్ని నేర్చుకోవాలని ఆశపడతారు కానీ వాక్యమందుండి జీవించాలి కానీ అనుకుంటారు కానీ వారు కరుకైన లేదా కష్టతరమైనటువంటి స్వభావాన్ని బట్టి ఏమవుతారంటే వాక్య నిమిత్తం శ్రమ రాగానే వారు అక్కడి నుంచి తొలగిపోతారు. ఎందుకంటే ఈ కరుకైన హృదయం అనేటువంటి రాతి నేలలోనికి వేరు లేదు, అసలు మొలకెత్తే అవకాశమే లేదు. వేరు లేనందున అక్కడ మొలకెత్తే అవకాశము లేదు. కనుక దేవుని వాక్యాన్ని మృదువైన, మెత్తనైన, కోమలమైన హృదయముతో, సంసిద్ధమైన హృదయముతో అంగీకరించి కృతజ్ఞతాపూర్వకమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని ఎడల భయము కలిగి ఉన్నట్లయితే మనము విశ్వాసమందు, కృతజ్ఞత యందు, దేవుని ఎడల భయభక్తుల యందు విస్తరించి వేరుపారి సమృద్ధి అయినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క ఆవరణములో నాటబడిన మొక్కగా మనం ఉండగలుగుతాం. అటువంటి అనుభవాలు ప్రభువు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.